శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సెప్టెంబరు ఏడవ తేదీ ఆదివారం నాడు తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి సోమవారము ఉదయం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణము మనకు కనిపిస్తుంది. అయితే తొమ్మిది యాభై ఆరు అనేది మనకు స్పర్శకాలము, మరియు పది గంటల యాభై తొమ్మిది నిమిషాలు మనకు మధ్యకాలం, గ్రహణం యొక్క మధ్యకాలము, మరియు ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి మోక్షకాలంగా ఈ గ్రహణ సమయాన్ని మనము తీసుకుంటాం. అయితే ఈ గ్రహణం వల్ల, ఇది సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి దీని శుభ అశుభ ఫలితాలు అనేవి రాశుల మీద ఉంటాయి మనకు. అయితే ఒకటి మేషరాశి, రెండవది కర్కాటకము, మూడవది వృశ్చికము, నాలుగవది ధనుసు రాశి. ఈ నాలుగు రాశుల వారికి అశుభ ఫలితాలు కాకుండా శుభ ఫలితాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాలుగు కాకుండా మిగతా రాశులు ఏవైతే ఉన్నాయో వాటికి కొంత ఎఫెక్ట్, ఈ గ్రహణం నుంచి కొంత చెడు ప్రభావం అనేది మనకు కనిపిస్తుంది. అయితే గ్రహణ కాలంలో మనము ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయొద్దు అనేది కొన్ని విషయాలు మనము తెలుసుకుందాం. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చాలామంది అడుగుతున్నారు, అయితే గ్రహణ సమయంలో ఎలాంటి పనులు చేస్తే బాగుంటుంది అని. వాస్తవానికి గర్భంతో ఉన్నటువంటి వాళ్ళు గ్రహణ సమయంలో ఎలాంటి పనులు చేయకపోవడమే ఉత్తమం. ఎందుకనంటే ఆ గ్రహణ సమయంలో రకరకాల, ఇప్పుడు మనం సైంటిఫిక్గా తీసుకున్నట్లయితే రకరకాల కిరణాలు, రేడియేషన్స్ ఇవన్నీ రావడం జరుగుతుంది కాబట్టి వాటి ప్రభావం ఏమైనా శిశువు పైన పడవచ్చు. అలాగే వీరు ఆ గ్రహణ స్పర్శకాలం మొదలు మోక్షకాలం వరకు వీరు ఎలాంటి పనులు చేయకుండా ప్రశాంతంగా పడుకోవడమే వీరికి ఒక మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మిగతా వారు కూడా గ్రహణ సమయంలో ఏం చేయాలి అని అంటే మీరు ఏదైనా జపము, మంత్రోచ్చారణ ఏదైనా చేసుకోవచ్చు. అవన్నీ ఏవి రావు మాకు, మనకు అసలు మంత్రాలు అవన్నీ ఏవి మనకు తెలియదు అనుకుంటే ఆ సమయంలో మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించుకుంటూ కూర్చోండి. మీ ఇప్పుడు మీకు శివుడు అయితే ఓం నమ శివాయ అని, వెంకటేశ్వర స్వామి అయితే ఓం నమో వెంకటేశాయ అని చెప్పి ఇట్లా మీకు ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తూ కూర్చోండి. ఓకే, గ్రహణం మొదలైంది, గ్రహణం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేస్తే బాగుంటుంది అంటే కొన్ని ఫలితాలు అనేవి మనము దానాలు ఇవ్వడం వల్ల మనకు కొంచెం మంచి ఫలితాలు వస్తాయి. ఇది చంద్ర గ్రహణం కాబట్టి చంద్రునికి సంబంధించినటువంటి తెలుపు వస్త్రాలను కానీ, తెల్లటి బియ్యాన్ని కానీ, తెల్లటి పాలు కానీ, పెరుగు కానీ, చక్కెర కానీ ఇలాంటి వాటిని దానం చేయడం వల్ల మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది ఇలా దానాలు చేస్తుంటే తీసుకోవట్లేదు. సో అట్లా.